హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే ఒక మంచి అద్దరిపోయే నాన్ వెజ్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదే అండి, చూస్తేనే అర్థమైపోతుంది, నోరూరుతుంది కదా. ఎండు రొయ్యల కూరని ఎలా చేసుకోవాలో క్లియర్గా చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఎండు రొయ్యలు తీసుకోవాలి. ఎండు రొయ్యలని ఇలా తోక అండ్ తలకాయ మధ్యలో క్లీన్ చేసి పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా సపరేట్ చేసేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ బాగుంటుంది. అలాగే చేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్ బాగుండదు, చూడ్డానికి కూడా బాగుండదు. ఇలా తీసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ కర్రీకి ఆనియన్స్ కొద్దిగా ఎక్కువే పడతాయండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోండి. వేరొక బౌల్లోకి వేసుకొని ఉంచేసుకోండి. అయిపోయిన తర్వాత ఈ కర్రీకి మెయిన్గా ఆనియన్స్ ఎక్కువ పడతాయి. అన్ని రొయ్యలు తీసుకుంటే ఇన్ని అయినాయండి. ఇక ఈ ఎండు రొయ్యల టేస్ట్ విషయానికి వస్తే భలే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఎన్ని ఆనియన్స్ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది ఈ కర్రీకి. ఇక ఈ ఎండు రొయ్యల విషయానికి వస్తే బీరకాయ రొయ్యలు, సోరకాయ రొయ్యలు కాంబినేషన్ అయితే అదిరిపోతుందండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే అంతే వరకు ఫ్రై అయిన తర్వాత అందులోనే పసుపు, అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుంది. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలలో వాటర్ వేసుకొని బాగా క్లీన్ చేస్తూ వాటర్ అంతా పోయేలాగున అనుకొని ఆనియన్స్లోకి వేసుకోండి. ఇక ఈ కర్రీ విషయానికి వస్తే చపాతీలోకి, వేడి వేడి అన్నంలోకి అదిరిపోతుంది. ఇక నాన్ వెజ్ లవర్స్ అయితే వదిలిపెట్టరు. ఈ రొయ్యలు మనం వండుకుంటుంటూనే స్మెల్ వస్తుందండి, ఆహా కడుపు నిండిపోయినంత ఫీల్ వస్తుంది. ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను, కానీ ఇప్పుడు ఈ కర్రీని చూస్తుంటే నాకు మళ్ళీ తినాలి అంతలా అనిపిస్తుంది. ఇలా రొయ్యలని ఒక మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడా కారం అండ్ ఉప్పు వేసుకోండి. ఇందులో కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నాన్ వెజ్లోకి కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. కారం ఉప్పుతో పాటు ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను టమాటోస్ వేసే క్లిప్ అనేది మిస్ అయిందండి. రొయ్యలు కారం ఉప్పుతో ఒక 5 నిమిషాల వరకు ఉడికిన తర్వాత, ఫ్రై చేసుకున్న తర్వాత టమాటోస్ని వేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా టమాటోస్ అనేది మెత్తగా ఉడకాలి. ఉడికిన తర్వాత మీరు గ్రేవీ ఎంత తింటారో దాన్ని బట్టి వాటర్ అనేది వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని గ్రేవీతో పాటు ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత అందులోనే ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని వాటితో పాటు కర్రీని ఒక 5-6 మినిట్స్ వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎండు రొయ్యల కర్రీ రెడీ అండి. అద్దరిపోతుంది వేడన్నంలోకి, చపాతీలోకి. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి, ఇక ఏ కర్రీ వద్దు అనిపిస్తుంది, అంతలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నా వీడియో కనుక లైక్ చేయండి.
మీకు నచ్చితే.
Thank you so much.